హాయ్ ఎవ్రీవన్, నేను మీ భార్గవి. నాకైతే శ్రావణ మంగళవారం వరలక్ష్మి వ్రతానికి ఇంకా నోములకి ఇలాగా శనగలు అయితే వాయనం ఇస్తారు చాలామంది. ఈ శనగల్ని నేనైతే ఒక 2 డేస్ ఉంచుతానన్నమాట, కొంచెం మొలకలు వచ్చేదాకా. ఇందులోని హై ప్రోటీన్ అయితే ఉంటుంది. పిల్లలకి చాలా చాలా హెల్దీ ఫుడ్ ఇది. మెయిన్గా వర్షాకాలం, చలికాలం మనకి బాడీకి ఇమ్యూనిటీ అన్నది తగ్గిపోతుంది. ఇలాంటి హై ప్రోటీన్ ఫుడ్ అనేది మనం తీసుకోవడం వల్ల బాడీలో ప్రోటీన్ అన్నది బాగా ఇంప్రూవ్ అయ్యి మనకి త్వరగా రోగాలు అవి రాకుండా ఉంటాయి. సో పిల్లలకి ఎక్కువగా ఈ టైంలోని బయట ఫుడ్ అన్నది అవాయిడ్ చేసి ఇలాగా హెల్తీగా ఇంట్లోనే ఫుడ్ అన్నది ఇలా రకరకాల రెసిపీస్ చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇక్కడ నేనైతే ఇక్కడ కొమ్ము శనగలు వాళ్ళు ఇచ్చినవి ఒక 2 డేస్ ఉంచాను ఇలా మొలకలు వచ్చేదాకా. వాటిల్లోని కొంచెము ఉప్పు వేసి పసుపు వేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత ఆయిల్లోని కొంచెము ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఇలా పోపు అయితే పెట్టాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇవి దేవుడి దగ్గర పెట్టిన శనగలు కాబట్టి ఇంకా ఆ పవర్ కూడా ఉంటుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీ పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి.